Chicken, mutton రెండిట్లో health పరంగా ఏది మంచిది అని చెప్పి మనం సర్వే పెడితే మన పోల్లో ఏమొచ్చింది అంటే mutton మంచిది chicken కంటే అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో ఈ రోజు టాపిక్ లోకి వెళ్ళిపోతే చాలా మంది అనుకుంటూ ఉండేది ఏంటంటే chicken తింటే వేడి చేస్తుంది, mutton అయితే బాడీకి చలవ చేస్తుంది, mutton తింటే మంచిది అని చాలా మంది అనుకుంటూ ఉంటారనమాట. సో యాక్చువల్ గా chicken mutton రెండిట్లో కూడా protein అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. protein ఎక్కువగా ఉండటం వల్ల మన బాడీలో ఎప్పుడైనా హై protein డైజెషన్ అయ్యేటప్పుడు మెటబాలిక్ రేట్ పెరగటం వల్ల కొంచెం హీట్ అనేది ఉత్పత్తి అవుతుంది. సో chicken తిన్నా కానీ mutton తిన్నా కానీ అది బాడీలో డైజెషన్ అవుతున్న ప్రాసెస్లో బాడీ టెంపరేచర్ లైట్గా పెరగటం అనేది కామన్గా ఉంటుంది. ఇది రెండింటికి కామనే, రెండిట్లో ఏది కూడా ఎక్సెప్షన్ కాదు. అండ్ మెయిన్గా మనం నాన్ వెజిటేరియన్ ఫుడ్ని రెండు రకాలుగా డివైడ్ చేస్తామన్నమాట. White meat and red meat అని చెప్పి. వైట్ మీట్ అంటే ఏంటి అంటే chicken బ్రెస్ట్ కానీ అండ్ ఫిష్ కానీ ప్రాన్స్ కానీ ఇంకా టర్కీ ఇవన్నీ కూడా వైట్ మీట్ కింద తీసుకుంటాం. రెడ్ మీట్ కింద ఏంటి అంటే mutton, బీఫ్ ఇవన్నీ కూడా రెడ్ మీట్ కింద తీసుకుంటాం అనమాట. సో ఎవరి ఫుడ్ ప్రిఫరెన్సెస్ వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే health పరంగా చూస్తే ఏంటి అంటే మెయిన్ గా వైట్ మీట్ ఫర్ సపోజ్ chicken లో ఏంటి అంటే లీన్ protein ఎక్కువగా ఉంటుంది, cholesterol లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో మనకి protein కావాలి అండ్ fat కంటెంట్ వద్దు అంటే cholesterol వద్దు, బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు మెయిన్ గా chicken ప్రిఫర్ చేస్తే బెటర్. ఇంకొకటి ఏంటి అంటే mutton అనేది fat కంటెంట్ protein chicken కి ఆల్మోస్ట్ ఈక్వల్ గా ఉంటుంది. chicken కంటే కొంచెం protein కంటెంట్ ఎక్కువగా ఉంటుంది mutton లో. కాకపోతే ఏంటంటే mutton లో cholesterol లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అండ్ సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి ఈ హై protein ఉంటుంది కాబట్టి కొంచెం డైజెషన్ కి కొంచెం ప్రాబ్లము. అంతేకాక లాంగ్ టర్మ్ లో స్ట్రోక్స్ కానీ హార్ట్ అటాక్స్ కానీ and colon cancer, prostate cancer ఇవి వచ్చే రిస్క్ ఉంటాయి అన్నమాట. సో chicken అనేది వీక్లీ 2 టైమ్స్ తీసుకోవటం ప్రిఫర్ చేయొచ్చు మీరు. mutton అనేది చాలా అకేషనల్ గా తీసుకుంటే మంచిది. సో health పరంగా చూసుకుంటే chicken మటన్లలో మీరు బాడీ బిల్డింగ్ కోసం తీసుకుంటున్నారు అంటే మాత్రమే mutton ప్రిఫర్ చేయండి. అదర్వైజ్ health పరంగా ఓవరాల్ health పరంగా చూసుకొని లాంగ్ టర్మ్ health పరంగా చూసుకుంటే రెండిట్లలో chicken తీసుకోవటం అనేది బెటర్ ఆప్షన్ అనమాట. ఓకేనా? Thank you.